అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. ఎందుకు, ఏ విషయము అంటే, మనకు అందరికీ చిన్నప్పటి నుంచి ప్రతి ఒక్కళ్ళకి ఇప్పటి వరకు పుట్టిన ప్రతి మానవుడికి వచ్చే సందేహమే ఇది. అందరికీ ఆ సందేహము అలాగే ఉండిపోయింది. కానీ భగవద్గీతని అధ్యయనం చేసి తెలుసుకున్న వాళ్ళకి మాత్రం తెలుస్తుంది దేవుడు ఎవరు, భగవంతుడు ఎవరు, జీవుడు ఎవరు అని. అట్లాగే దేవుడు ఎవరు అనే అనుమానము, క్వశ్చను అందరిలోనూ ఉంది. దేవుడు ఉంటే సరే, దేవుడు ఎవరు, సరే దేవుడు ఉంటే ఎందుకు కనిపించడు అనే అనుమానం అందరిలోనూ ఉంది. ఎందుకు కనిపించడు దేవుడు ప్రశ్న వేసుకుంటే, దేవుడు దేవులాడబడేవాడే కానీ దేవుడు దేవులాడబడేవాడే అంటే ఎప్పటికీ ఎతకబడేవాడే అనే అర్థం ఉంది అందులోనే. దేవుడు అనే మాటలోనే ఒక అర్థం ఉంది. ఫస్ట్ దేవుడు దేవులాడబడేవాడు మాత్రమే అని. దేవుడు ఎందుకు కనిపించడు అంటే, హారములో దారం ఉన్నది. ఇప్పుడు పూలహారంలో పూలమాలలో దారం ఉంది కానీ కనిపించదు. అట్లే దేవుడున్నాడు కానీ కనిపించడు. కనిపించేదంతా ప్రపంచమే, మనకు కనిపించేదంతా ప్రపంచమే. కనిపించనిదే దేవుడు. కనిపించేదంతా ప్రపంచము, కనిపించనిదే దేవుడు. దేవుడు ఒక వస్తువు కాదు, ఒక పదార్థము కాదు, ఒక ఆకారము కాదు, ఒక పేరు కాదు, ఒక స్థానము కాదు. దేవుడు స్త్రీ కాదు, పురుషుడు కాదు. పోల్చి చెప్పుటకు, దేవుడిని పోల్చి చెప్పుటకు ఏ పదార్థము లేదు. ఏది కాని వాడే దేవుడు అంటండి ఇక్కడ. అసలు పోలిక అనేది లేదంట. అసలు ఇక్కడ సాధ్యము కాదంట. ప్రపంచంలో ఏ దానికి సాధ్యము కాదంట. దేవుడు ఇలా ఉంటాడు, ఇది దేవుడు విధానము, దేవుడు ప్రదేశం ఇది, ఇలా ఉంటాడు అని చెప్పటానికి కూడా ఏ పదార్థానికి సాధ్యము కాదంటండి. రంగు, రుచి, వాసన, ఆకారము లేనివాడు దేవుడు. రంగు, రుచి, వాసన అనేది కూడా లేనివాడు అంటండి ఇక్కడ. ఇంద్రియములైన కంటికి కూడా కనిపించని వాడు.
దృశ్యము కాదు, ఇక్కడ కంటికి కనిపించే దృశ్యము కాదు, చెవికి వినపడే శబ్దము కాదు, చర్మానికి అంటే స్పర్శకు తెలిసే విధానము కాదు, నాలుకకు తెలియ రుచి కాదు. అట్లాగే ఎందుకు కాదు అంటే ఇంద్రియ గోచరుడు, ఇంద్రియ గోచరుడు. అందువలన ఇంద్రియములు సంబంధం, దేవుడిని ఏమన్నారంటే ఇంద్రియ గోచరుడు అన్నారండి. ఒక మాటలో చెప్పాలి అంటే దేవుడు ఇంద్రియ గోచరుడు అంటే ఇంద్రియములకు సంబంధించిన ఏ వ్యక్తికి దేవుడు కనిపించడు అని అర్థం. ఇక్కడ ఇంద్రియముల సంబంధం ఉన్న వారికి ఎవరికీ తెలియదు. ఇంద్రియములు అంటే మనం చెప్పుకున్నాం కదా, కన్ను, పంచేంద్రియములు అంటే ఐదు, కళ్ళు, చెవులు, ముక్కు, వాసన, రుచి, వీటన్నిటి విషయములకి సంబంధపడి ఉన్న వాళ్ళకి దేవుడు తెలియడు. ఈ ఇంద్రియాలకు అతీతంగా ఉన్న వాళ్ళకి ఉన్నప్పుడే తెలియబడును దేవుడు. అంటే ఇంద్రియాతీతుడు అయిన దేవుడు తెలియను. ఇంద్రియాలకు అతీతంగా ఉన్న వాళ్ళే. అతీతంగా ఉన్నటువంటి ఏంటి? ఇంద్రియాలకు సంబంధపడకుండా, అంటే చూపు, ఇప్పుడు మనం చూస్తున్నాము, చూసిన వస్తువులకి చూసిన ప్రపంచానికి సంబంధపడి ఉంటున్నాం, అలాగే శబ్దానికి సంబంధపడి ఉంటున్నాం, రుచికి సంబంధపడి ఉంటున్నాం, వాసనకు సంబంధపడి ఉంటున్నాం, పంచేంద్రియాలకి సంబంధపడి ఉంటున్నాము. ఆ ఇంద్రియానికి అతీతంగా ఉన్నప్పుడే దేవుడు తెలియబడును అన్నారు ఇక్కడ పెద్దలు. ఎందుకంటే దేవుడు ఇంద్రియాతీతుడు, దేవుడు ఇంద్రియాతీతుడు, అప్పుడు మాత్రమే దేవుడు తెలియను అనేది ఒక శాసనం అంటండి. ఇది ఒక నిర్ణయం, ఇది ఒక సిద్ధాంతము, అంటే ఒక శాసనమై ఉందంట మనకు తెలియజేయబడింది ఇక్కడ భగవద్గీతలో. కాబట్టి ఇంద్రియాతీతుడైన దేవుడు ఇంద్రియాలకు సంబంధం లేకుండా మనిషి ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు మాత్రమే దేవుడు తెలియబడును అన్నారు ఇక్కడ. అందువలన ఇంద్రియ విషయములందే ఎల్లవేళలా సంబంధపడి ఉంటున్నాము కదా మనందరము. ఇంద్రియాలకు సంబంధపడి ఇంద్రియ విషయములందే ఎల్లవేళలా సంబంధపడి ఉన్న వారికి తెలియదు, తెలియబడడు అని ఒక శాసనం చేసి పెట్టారు ఇక్కడ. పూలహారమునకు ఆధారమై ఉన్న దారము హారమందే వెతికితేనే తెలుస్తుంది మనకి. పూలహారమునందు ఆ పూల హారానికి ఆధారమై ఉందేంటి? దారము. దానిని వెతికితేనే కనిపిస్తుందండి, అంతే కదా. ఫస్ట్ మనము పూల మాలను చూస్తే పూలను చూస్తాము, కానీ దారాన్ని ఎలా చూస్తాము? దాన్ని పూలని పక్కకు జరిపి చూస్తేనే ఆ దారం మనకు కనిపిస్తుంది. అంటే అంత దృష్టి పెట్టి చూస్తేనే మనకు దారం కనిపిస్తుంది. అప్పుడు అట్లాగే ఎల్ల శరీరములకు ఆధారమైన దేవుణ్ణి శరీరమందే వెతికి తెలుసుకోవాలి. అలా తెలుసుకోవాలి అంటే శరీరమునందు దేవుడు శక్తి అంటే ఆత్మశక్తి కానీ పరమాత్మ శక్తి కానీ ఎలా తెలియబడుతుంది అంటే వెతికితే కానీ తెలియదంటండి. పూలందు దారం ఉందని మనం ఎలా వెతికి తెలుసుకుంటున్నామో చూస్తేనే అర్థమవుతుంది కదా. అలాగే శరీరమందు దేవుడు ఎలా ఉన్నాడు అని తెలుసుకోవాలి అంటే ఇంద్రియాలకి సంబంధపడకుండా ఉన్న మనిషికి మాత్రమే, అంటే జీవరాశులకు మాత్రమే దేవుడు గోచరమవుతాడంట. అగమ్య గోచరుడు అంటారు. అగమ్య గోచరుడు, ఇంద్రియాతీతుడు, అతీతుడు అంటారు. ఇంద్రియ అతీతుడు, ఇంద్రియాలకి అతీతంగా ఉన్నవాడు దేవుడు, అగమ్య గోచరుడు అంటారు. అసలు గమ్యము లేనివాడు అగమ్య గోచరుడు అంటారు. అలాంటి వాళ్ళని మనం ఎతుకై చూడగలగాలి, తెలుసుకోవాలి అంటే ఇంద్రియానికి అతీతంగా ఉండాలి అంటారు. అప్పుడు ఇంద్రియాలకు అతీతంగా ఉంటేనే దేవుడు విషయాన్ని తెలుస్తాయి, దేవుడు ఉన్నాడు అని గోచరమవుతాడు అంటండి. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనము పంచేంద్రియాలకి సంబంధపడకుండా ఉంటేనే మనకి దేవుడు అనేది పదార్థం కానీ ఏదైనా కానీ దేంతోనూ పోల్చకూడదు, పోల్చడానికి సరిపోదు అనుకున్నాగా. ఒక పదార్థం కాదు, ఒక వాసన కాదు, ఒక ఏది కాదు. అలాంటి వాడు దేవుడు ఇంద్రియానికి అతీతంగా ఉన్నప్పుడు మాత్రమే తెలియబడతాడంట. అదేంటో మనము భగవద్గీత సంపూర్ణ జ్ఞానం తెలుసుకుంటేనే ఆ దేవుడనే వాడు మనకి తెలియబడతాడు. అది కూడా శరీరం అందే తెలియబడతాడని చెప్పారండి. అందుకోసం మనం భగవద్గీత జ్ఞానం తెలుసుకొని అందరము జ్ఞానాన్ని తెలుసుకుందాం. సంపూర్ణ జ్ఞానాన్ని తెలుసుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.